ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి 5వ వార్డుకు సంబంధించిన, 3వ వార్డుకు సంబంధించిన ప్రజలందరూ చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరడానికి రావడం జరిగింది. దీనికి ముఖ్య కారకులైన అకులపన్న గారు, అదేవిధంగా రాజన్న గారు, మేము అదేవిధంగా చాలామంది నాయకులు ముందుకొచ్చి, అన్నా, నీ నాయకత్వంలో మేము ముందు నడుస్తాము, ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు మదనపల్లి డెవలప్ అయింది నీ చేతుల్లోనే, ఇంకా ముందు కూడా మదనపల్లి డెవలప్ కావాల్సిందే మనమందరం కలిసి నీ చేతుల్లోనే కావాలని చెప్పి ఒక ఆదర్శంగా ఒక మదనపల్లి కాన్స్టిట్యున్సీకి తెలుగుదేశం పార్టీకి పటిష్ట చేయడానికి దాదాపు 200 మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతున్నది. నేను నా కుటుంబ సభ్యులుగా చేరబోతున్న వీళ్ళందరికీ మనస వాచ వీళ్ళకు నేను మా పార్టీలోకి రావడానికి ఆహ్వానిస్తున్నానని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నా. రేపు వీళ్ళకు ఏ కష్టం వస్తే నాకు వచ్చినట్లే, వీళ్ళకు ఏ సుఖం ఉన్నా కూడా మనం అందరం కలిసి పంచుకుంటాము. రేపు వీళ్ళకి ఏదన్నా వేరే పార్టీలు ఎవరన్నా కానీ రూలింగ్ పార్టీ ఎవరైనా కష్టం పెడితే దానికి సరైన జవాబు ధీటుగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో నాకు నమ్ముకొని వచ్చిన వ్యక్తులపైన, నాకు నమ్ముకొని వచ్చిన మనుషులపైన ఏ విధంగా సచివాలయాల్లో కానీ వేరే విధంగా కానీ ఏదన్నా కష్టాలు పెడితే దానికి సరైన జవాబు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం రేపు కాబోయే ముఖ్యమంత్రి ఆయనే. ఈ రాష్ట్రం సుభిక్ష ఉండాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దలు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం ఈరోజు అప్పుల పాలు రాష్ట్రం అయిపోయింది. రాష్ట్రానికి కలెక్టర్ ఆఫీసు కూడా తీసుకొని పోయిందో వీళ్ళు ఏదో ఒక బాండ్ రూపంగా పెట్టేసి డబ్బులు తీసుకొని వస్తున్నారు. చెప్పడానికి పదాలు లేవు, సిగ్గుగా ఉండాది. రాష్ట్ర పరిపాలన మొత్తం నాశనం చేసిన చరిత్ర వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తున్నాను. ఆయన రాష్ట్ర పరిపాలన వచ్చి రాజ్యాంగం పరంగా చేయలేదు, ఒక లిమిటెడ్ కంపెనీకి ఏ విధంగా నడపాలని అనుకుంటున్నారు. ఇప్పుడు 65 మంది ఎమ్మెల్యేలకు ఆయన తీసేస్తున్నారని చెప్పారు. 65 మందికి తీస్తారో లేదా 65 మంది ఈయనకి తీసేస్తారో అది వాళ్ళ పార్టీ వ్యవహారం, వాళ్ళే తేల్చుకోవాలా.
ఒక్కటి మాత్రం వాస్తవం, ఈ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ వీళ్ళు వేల కోట్లకు పడగలెత్తారు. వీళ్ళు ఎక్కడ ప్రజాక్షేమం కోరలేదు, ప్రజా అవసరాలపైన పనిచేయలేదు. దేవుడు మన మీద కరుణించి 2 సంవత్సరాలు కరోనా పెట్టినాడని చెప్పి మనం మిగిలిపోయినాము. లేకపోతే ఇప్పుడు కొత్త ఒక చట్టం తెచ్చారు, 27 ఆఫ్ 23 అని ఒక యాక్ట్ తీసుకొని వచ్చారు. అది ఏమంటే మీ ఆస్తులకు కూడా ఓనర్లు మేమే అని చెప్పి ఒక చట్టం తీసుకొచ్చేసింది. రేపు మీ ఇళ్ళకు కూడా మేమే ఓనర్లు అని చెప్పి ఒక చట్టం తీసుకొచ్చేసారు. మీ భూములు ఉంటే మీ భూములు కూడా మేమే వైఎస్ఆర్ పార్టీ నాయకులు మేమే మొత్తం సర్వస్వం అని చెప్పి ఉన్న తహసీల్దార్ దగ్గర, ఆర్డీఓ దగ్గర మీకు ఆర్డర్లు చేపించి మీకు గుండు కొట్టేసి ఏమి మొత్తం మీ ఆస్తులన్నీ తినడానికి, దోచుకోవడానికి ఈ వైఎస్ఆర్ పార్టీ కంకణం కట్టుకున్నది. నేను చెప్తున్నాను, ప్రజాస్వామ్యంలో ఎప్పుడు ప్రజల విలువలు ఉండాలా, ప్రజాక్షేమం కోసం ఉండాలా, ప్రజల అవసరాల మేరకు ఉండాలా. ప్రజలు ఏదైనా ఒక సమస్య చెప్తే వినే ఒక ఆ గుండె, ఆ ధైర్యం కూడా ఉండాలా. ప్రజలు వచ్చి ఏదైనా రోడ్డు కోసమో, కాలువ కోసమో, వాళ్ళ అవసరాల కోసమో, ఒక రేషన్ కోసమో, లేదంటే ఒక పెన్షన్ కోసం వస్తే వాళ్లకు జైలుకు పంపించిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ. అరాచకం తాండవం ఆడుతూ ఉన్నది. ఎక్కడెక్కడ మదనపల్లి కానీ, పుంగనూరు కానీ, రాయచోటి కానీ చుట్టుపక్కల బైపాసుల్లో వందల ఎకరాలు ఈరోజు ఉన్నాయంటే ఏ ఒక్కరికి లేదు. వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీలకే ఉన్నాయని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. సిగ్గుతో తల వంచుకునే రోజులు ఇవి. ఎందుకంటే ప్రజలపైన, మన నాయకులపైన ఒక నమ్మకం కలగాల, ప్రజల నాయకులకు నమ్మల్లా, ప్రజా వ్యవస్థలో ఒక ఏదైనా ఒక మంచి పరిపాలన వల్ల దోచుకునేది ఎవరు చెప్పాడా? మీకు ఎవరిచ్చారు అధికారం మీరు ప్రజా డబ్బులు దోచుకునడానికి? ఈరోజు నేను చెప్తున్నాను, SC, ST, BC, minority, Christian, మన ఉన్న ఓసీలకు చెప్తున్నాను, ఈ వైఎస్ఆర్ పార్టీ ప్రజా సంక్షేమం పార్టీ కాదు, ప్రజాక్షేమం పార్టీ కాదు, ప్రజా షేవ్ పార్టీ ఇది. ప్రజలకు మొత్తం షేవ్ చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలని తెలియజేస్తున్నాను. నేను మీకు సూటిగా చెప్తున్నాను, ఈరోజు ఆ పార్టీలో ఊరు పేరు తెలియని వాళ్ళు కూడా ఈరోజు ఏ స్థాయికైనా వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏమంటే 20 కోట్లు, 25 కోట్లు, 30 కోట్లు ఇచ్చేస్తే వాళ్లకు రెడ్ కార్పెట్. సంవత్సరాల కొద్దీ గాడిద చాకరీ చేసిన వాళ్లకు మాత్రం వాళ్ళకి ఏమాత్రం పదవులు ఉండరు. వాళ్ళ అర్హత వచ్చి చెప్పులు మోయలా, మనుషులు వాళ్ళు ఇది ఫ్లాగులు మోయలా, అవే కానీ జెండాలు మోయలా, కానీ వాళ్ళకి ఎట్లా ఇక్కడ అర్హత లేదు.
నేను చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఒక బీద పార్టీ, ఒక బడుగు బలహీన వర్గాల పార్టీ, రాష్ట్ర క్షేమం కోసం పనిచేస్తున్న పార్టీ. దాదాపు 14 సంవత్సరాలు పనిచేసిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ ఏ ప్యాలెస్ లేదు, ఎక్కడ 200 గదులు ఉన్న ఇల్లు లేవు. ఆయన ఉన్న కాడికి ఏమున్న పార్టీ ఆఫీస్ బాగుంది, హైదరాబాద్లో పార్టీ ఆఫీస్ బాగుంది, ఎవరైనా వస్తే మాట్లాడే సందర్భం ఉంది. 4 సంవత్సరాలు దాదాపు మీకు తెలుసో లేదో, 2019 నుంచి 2023 వరకు మార్చి ఏప్రిల్ వరకు ముఖ్యమంత్రి గారు ఎవరు కలవలేదు, సీఎంఓ అనేది జరగలేదు. ఎవరైనా కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పోతే అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి అక్కడ ఉండాలి, ఆయనకి ఇచ్చేస్తే ఆయనే మొత్తం చూసుకుంటారని చెప్పిన చరిత్ర సిగ్గుచేటు. నేను దాదాపు ఎమ్మెల్యేగా ఉండి పెద్దలు రాజశేఖర రెడ్డి గారు చూశాను, పెద్దలు రోశయ్య గారు చూశాను, కిరణ్ కుమార్ రెడ్డి గారు చూశాను. ఎక్కడ కూడా కానీ ప్రతిరోజు తెల్లవారి 8 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు సకాలంలో సీఎంఓ జరుగుతూ అన్ని సెక్రటరీలు ఉంటూ అదేవిధంగా ఏ మనిషికి ఏ అవసరం పడితే కూడా తక్షణం ముఖ్యమంత్రికి కలిసే సందర్భం ఉంది. ప్రజల కోసం.